Brothers and sisters, welcome to our channel. రాష్ట్ర ప్రభుత్వము యొక్క రైతులకు పెట్టుబడి సాయం అంటే ఎరువులకు, విత్తనాలకు పెట్టుబడి సాయం కోసం వ్యవసాయానికి ఏడాదికి 3 విడతల కింద 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం సహాయంతో సహా. సో ప్రధానమంత్రి కిసాన్ యోజన సన్మాన్ యోజన కింద మన కేంద్ర ప్రభుత్వము ఇంతకుముందు 6,000, 3 విడతల కింద 2,000, 2,000, 2,000, 6,000 కింద ఇచ్చారు. ఇప్పుడు దాన్ని 10,000 చేశారు. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓ 10,000, టోటల్గా 20,000, ఇవి 3 విడతల కింద రైతులకు విడుదల చేయాలని చెప్పేసి జూన్ 12వ తారీఖున ఈ AnnadataSukhibhava అనే పేరుతో ప్రతి రైతుకు పెట్టుబడి సాయంలో భాగంగా మొదటి విడత విడుదల చేయాలని చెప్పేసి, అంటే ఏడాదికి 3 విడతలు అని చెప్పాం కదా, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి విడత కింద ఈ స్కీమ్ లాంచ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి మనం ఈ వీడియోలో అర్హతలేంటి, అనర్హతలేంటి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇవి పూర్తి వివరాలతో తెలుసుకుందాం. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా ఫస్ట్ అర్హతలు చూద్దాం. సో ప్రభుత్వం అఫీషియల్గా మనకి అనౌన్స్ చేసిన అర్హతల్ని నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఖచ్చితంగా రైతు అనే వ్యక్తి ఎవరైతే AnnadataSukhibhava పొందుతున్నారో లబ్ధిదారుడు, అతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడే ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడే ఉండాలి. రెండోది, మనకి రైతులను 3 రకాలు విభజిస్తారు. చిన్న, సన్న, పెద్ద రైతులు. ఎంఎస్ఎంఈ మనం ఎలా అనుకుంటాం, మైక్రో స్మాల్ మీడియం ఎలాగో అలాగే దీన్ని కూడా స్మాల్ ఫార్మర్గా విభజిస్తాం. అందులో మనకి చిన్న సన్నకారు రైతులు అంటే దీన్ని ఎవరిని అంటామంటే 5 ఎకరాల లోపు భూమి, 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్హులు. ఇక్కడ మనం భూమి ఉన్న ప్రతి ఒక్కరు అర్హులని అనటానికి లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద రైతులు ఉంటారు, వాళ్ళకి AnnadataSukhibhava రాదు. ఎందుకంటే ఇక్కడ లిమిట్ పెట్టారు, ఎంత భూమి ఉండాలంటే 5 ఎకరాల లోపు భూమి ఉండాలి. చిన్న సన్నకారు రైతులకి పెట్టుబడి సాయం కింద రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. భూమి ఎంత ఉండాలంటే 5 ఎకరాల లోపు ఉండాలి, వాళ్ళు మాత్రమే అర్హులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారే ఉండాలి. అలాగే వయసు కూడా పరిగణించారు. వయసు కనీసం 18 సంవత్సరాలు, 18 సంవత్సరాల పైబడి ఉండాలి. 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అనర్హులుగా గుర్తిస్తారు. అలాగే ల్యాండ్ డాక్యుమెంట్ చూసినట్లయితే మనకి పట్టా కానీ, ఒక ల్యాండ్కి సంబంధించి పాస్బుక్ కానీ, ROR కానీ ఇవి ఉన్నట్లయితే మనం వాటిని రిజిస్టర్ భూమిగా పరిగణించి మనం వారికి AnnadataSukhibhava అర్హులుగా మనం పరిగణిస్తాం. ఇందులో ఏ ఒకటి లేకపోయినా, పాస్బుక్, పట్టా, ROR ఏ ఒకటి లేకపోయినా వాళ్ళు అనర్హులుగా చెందుతారు, తప్పనిసరిగా ఉండాలి. అలాగే రైతు పేరు ఆధార్తో అనుసంధానమై ఉండాలి. ల్యాండ్ అనేది రైతు పేరు ఆధార్కి లింక్డ్ అయి ఉండాలి. మనకి నథింగ్ బట్ మ్యూటేషన్ అయి ఉండాలి సింపుల్గా. ఓకే, నెక్స్ట్ ఈ క్రాప్ బుకింగ్. ఖచ్చితంగా రైతు పండించే పంటల వివరాలు నమోదు చేసి ఉండాలి. ఈ క్రాప్ ఇది ఎవరు చేస్తారంటే మనకి ఇంతకుముందు రైతు భరోసా కేంద్రం అన్నాం, ఇప్పుడు ఆర్ఎస్కే అంటున్నాం. ఓకేనా? ఆక కేంద్రాల్లో సేవా కేంద్రాలు, రైతు సేవా కేంద్రాలు, మనం రైతు భరోసా అంటున్నాం కదా, రైతు భరోసా అంటే అందరికీ అర్థమవుతుందని చెప్తున్నాను. సో అక్కడికి వెళ్ళి మీరు ఈ క్రాఫ్ట్ చేయించుకోవచ్చు. అగ్రికల్చర్ అసిస్టెంట్ చేస్తారండి ఇది. తర్వాత టెనెంట్ వర్మోస్ అంటే భూములు లీజుకు తీసుకున్న కౌలు రైతులు కూడా అర్హులే. కౌలు రైతు కార్డు కూడా ఇస్తారు మనకి. విఆర్ఓ గారు కౌలు రైతు కార్డు ఇస్తారు. అంటే ఆ ల్యాండ్కి సంబంధించి చూసి అది అటు ఎంఆర్ఓ గారికి ఇటు ఎంఏఓ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ లాగిన్లో కూడా ఫార్వర్డ్ అవుతుంది. వాళ్ళు ఆ వెబ్ లైన్లో చెక్ చేసి వీళ్ళకి కౌలు కార్డు ఇస్తారు. కౌలు రైతులు కూడా అన్నదాత సుఖీభవకి అర్హులే. ఓకేనా? సో ప్రధానంగా మనం చెప్పాలంటే ప్రధానమంత్రి కిసాన్ యోజనగా అర్హులైతే ఎవరు ఉన్నారో వాళ్ళని అర్హులుగా గుర్తించవచ్చు. ప్రధానమంత్రి కిసాన్ ఏదైతే ఉందో 2019 నుంచి కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుంది. అందులో అర్హులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం ఈ అన్నదాత సుఖీభవలో కూడా అర్హులుగా పరిగణించవచ్చు సింపుల్గా. ఓకేనా? దానికి కూడా అప్లై చేయని వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనేది చూద్దాం. క్లియర్గా కావాల్సిన డాక్యుమెంట్ చూసినట్లయితే ఫార్మర్కి ఆధార్ కార్డు ఉండాలి. మీరు కౌలు రైతు అయినా సరే, అటు రైతే కావచ్చు, ఇటు కౌలు రైతు కావచ్చు. రైతు తన సొంతంగా తన భూమిని చేసుకుంటే రైతుకు ఆధార్ కార్డు ఇస్తాడు. లేదు రైతు తన భూమిని కౌలుకి ఇస్తే కౌలు రైతు అనే వ్యక్తి కౌలు కార్డు తీసుకొని సిసిఆర్సి తీసుకొని ఆ యొక్క ఆధార్ కార్డుని తీసుకోవాలి. అంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. తర్వాత ROR 1B are patta are passbook నేను చెప్పాను ఏదో ఒకటి ఇందులో ఖచ్చితంగా ఒకటి ఉండాలి. అలాగే bank passbook Aadhaar linked, bank passbook Aadhaar లింక్డ్తో ఖచ్చితంగా NPCI link అయి ఉండాలి. నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటాం కదా, ప్రతి డీబీటీ పొందాలి. ఎందుకంటే AnnadataSukhibhava డైరెక్ట్గా మీ అకౌంట్స్లో వేస్తారు, దాన్ని డీబీటీ అంటారు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. అది వేయాలి అంటే ఖచ్చితంగా మీకు మీ యొక్క బ్యాంక్ బుక్కి ఆ యొక్క ఆధార్ లింక్డ్ అయి ఉండాలి. Aadhaar linked means NPCI link అయి ఉండాలి. తర్వాత వర్కింగ్ మొబైల్ నెంబర్ వాళ్ళు, ఎందుకంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనము రైతు భరోసా కేంద్రం నుంచి, అంటే రైతు సేవా కేంద్రాల నుంచి కూడా మీకు కాల్స్ వస్తాయి. తర్వాత వర్కింగ్ మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత survey numbers as per ROR మీరు చూపించాలి. తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఫార్మర్ది ఇవ్వాలి, కౌలు రైతు ఇవ్వాలి. క్లియర్? ఇక్కడ సార్ మనం అనర్హతలు చూసినట్లయితే మనం ఇక్కడ చాలామంది దేవాదాయ శాఖ భూములు కానీ పరిశ్రమల్లో ఉన్న భూములు కానీ వ్యవసాయానికి యూజ్ చేస్తుంటారు, వాళ్ళు అనర్హులు గుర్తిస్తారు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా అనర్హులు గుర్తించడం జరుగుతుంది. అలాగే రాజ్యాంగ పదవులు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వివిధ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఒకవేళ అందులో ఆధార్లో అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నట్లయితే ఓకేనా, వాళ్ళు కూడా అనర్హులు. అంటే ఇక్కడ మన కుటుంబాన్ని పరిగణిస్తాం మనం. ఇప్పుడు వ్యవసాయం చేసే రైతుకు గవర్నమెంట్ ఎంప్లాయీ కాకపోవచ్చు, బట్ వాళ్ళ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఉండొచ్చు, వాళ్ళందరూ ఒక హౌస్ హోల్డ్లో ఉండి ఉండొచ్చు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో. అప్పుడు కూడా మన కుటుంబాన్ని పరిగణలో తీసుకుని చెప్తాం కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు అనర్హులు అయిపోతారు. ఓకేనా? నెలకు 10,000 రూపాయలు కంటే ఎక్కువ తీసుకుంటున్న ఎవరైతే విశ్రాంతి ఉద్యోగులు ఉన్నారో, అంటే గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అంటాం, 10,000 కంటే ఎక్కువ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు కూడా అనర్హులు. అంటే వాళ్ళు అనర్హులు అంటే వాళ్ళు అనర్హులు, వాళ్ళు ఏదైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారో ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా అనర్హులు గుర్తించబడతారు. ఓకేనా? తర్వాత వైద్యులు కావచ్చు, న్యాయవాదులు, ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, వృత్తిపరమైన నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అనర్హులుగా గుర్తిస్తారు. తర్వాత వ్యవసాయ భూముల్ని వ్యవసాయేతర భూములుగా చేపలు, రొయ్యలు చెరువులుగా ఎవరైతే ఇస్తారో వాళ్ళు కూడా అర్హులు కాదు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేస్తుంటారు కదా రైతులు, చెరువు ల్యాండ్ని ఏదైతే వ్యవసాయ భూమి ఉందో ఆ భూమిని తవ్వేసి రొయ్యల చెరువులు, చేపల చెరువులు చేస్తూ ఉంటారు. అది ఇప్పుడు చాలా చోట్ల పర్మిషన్స్ లేని చోట కూడా వాటిని చేస్తున్నారు, అది ఇల్లీగల్గా కూడా చేస్తూ ఉన్నారు. సో గవర్నమెంట్ వాటికి కూడా అనర్హులు గుర్తించడం జరిగింది. ఇప్పుడు ఏవైతే నేను చదివానో అనర్హులు గుర్తించడం జరుగుతూ ఉంది. సో నేను డాక్యుమెంట్ కావాల్సిన అర్హతలు చెప్పాను, కావాల్సిన డాక్యుమెంట్ చెప్పాను, అలాగే అనర్హతలు కూడా చెప్పడం జరిగింది. మీరు ఎవరిని కలవాలంటే అగ్రికల్చర్ అసిస్టెంట్స్ని వారిని కావాలి. మీకు కౌలు రైతు కార్డు కావాలన్నా విఆర్ఓ గారు అగ్రికల్చర్ అసిస్టెంట్, ఎంఆర్ఓ గారు విఆర్ఓ. ఖచ్చితంగా మీరు సచివాలయంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ విఆర్ఓ గారు అందుబాటులో ఉంటారు. మీ అందుబాటులో మీ సచివాలయంలో కాబట్టి వారిని కలవండి. అటు AnnadataSukhibhava కావచ్చు, సంబంధించిన రైతు అయితే, లేదు కౌలు రైతు అయితే ముందు కౌలు రైతు కార్డు CCRC card తీసుకోవాలి కాబట్టి మీరు కూడా కలవండి. ఓకేనా? సో నేను డౌట్స్ కామెంట్ చేయండి, ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.